Hi friends, welcome to Netitharam maguva channel.
Friends, ఈరోజు వీడియోలో దోసకాయతో అప్పటికప్పుడు చేసుకునే రెండు రకాల పచ్చళ్ళు అయితే నేను చేసుకునే విధంగా అయితే చూపిస్తున్నాను. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఫ్రెండ్స్, దోసకాయలు ఎప్పుడంటే అప్పుడు మనకు దొరుకుతూనే ఉంటాయి. మనం కావాలనుకున్నప్పుడు పచ్చడి అయితే చేసుకోవచ్చు. ఇంకా దోసకాయలు తెచ్చిన తర్వాత నేను శుభ్రంగా కడుక్కొని తుడుచుకున్నాను తడి లేకుండా. తడి ఆరిన తర్వాత ఇక్కడ గింజలతో పాటు వాడుతున్నాను నేను. గింజలు తొక్క రెండు కూడా వాడుతున్నాను. అంటే మొత్తం కాయ మొత్తం ఇక్కడ పచ్చడికి అయితే ఉపయోగిస్తున్నాము. ఇక్కడైతే నేను వీలైనంత చిన్న చిన్న పీసుల్లో అయితే కట్ చేసుకుంటాను. ఇంకా మనం చేసుకునే ఈ దోసకాయ పచ్చడికి తొక్క ఉంటేనే బాగుంటుంది. తొక్క ఉండాలి, గింజలు కూడా ఉంటేనే బాగుంటుంది. మీకు ఇష్టం లేని వాళ్ళు ఇవి రెండు కూడా మీరు తీసి కూడా మీరు చేసుకోవచ్చు. నేనైతే ఇట్లనే చేసుకుంటా. నేను ఇట్లా చేసుకుంటున్నా అయితే వీడియోలో చూపిస్తున్నా. ఫ్రెండ్స్, ఇక్కడ నేను రెండు రకాల పచ్చళ్ళు చేస్తున్నా. ఒక్క రకం పచ్చడికి ఒక దోసకాయనే వాడుతున్నా. ఇప్పుడు ఒక దోసకాయనైతే కట్ చేసుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పల్లీలు అయితే వేయించుకుంటున్నా. ఈ పల్లీలు వచ్చేసి రెండు స్పూన్లు ఉంటాయండి, అంతే. పల్లీలు వేగిన తర్వాత రెండు స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నా. నువ్వులు తొందరనే వేగిపోతాయి కదా, వేయగానే చిటపటమంటున్నాయి. వీటిని పక్కకు ప్లేట్లోకి తీసుకొని ఇదే ప్యాన్ మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని దీంట్లోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నా. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి వేసుకుంటున్నా. పచ్చిమిర్చిని కట్ చేయకుండా వేస్తే చిత్తుతాయి, అందుకనే రెండు ముక్కలుగా చేసుకొని అయితే నూనెలో వేసుకుంటున్నా. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి మిర్చి అయితే వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి రెండు టమాటాలు అండి, పెద్ద సైజువే రెండు టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నా. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలి ఈ టమాటాలు కూడా. ఇట్లా చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. అయితే నేను రకరకాలుగా చేస్తుంటాను, కానీ నేను చేసిన అన్నిట్లో కల్లా నాకు నచ్చింది ఈ పచ్చడే. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కో టేస్ట్ కదా, నాకు ఇది నచ్చితే ఇంకొకరికి ఇంకొకటి నచ్చుతుంది అన్నట్టుగా నాకు మట్టుకి ఇది చాలా నచ్చుతుంది. ఎక్కువగా నేను ఇదే చేసుకుంటా. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎల్లిపాయలు వేసిన అట్లాగే చింతపండును ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఆ చింతపండు వేసుకుంటున్నా. అట్లాగే ఒక పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవచ్చు. అది కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన చల్లారనివ్వాలి. ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ఇక్కడ రెండు పచ్చళ్ళు అయితే చూపిస్తున్నా. మీకు ఏ పచ్చడి నచ్చిందో ఒక కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఇంకో నలుగురికి రీచ్ అవుతుందండి వీడియో అనేది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచాను చల్లారు కావడానికి. ఇప్పుడు పల్లీలు నువ్వులు మిక్సీ జార్లోకి వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నప్పుడు ఇట్లా ఉండాలండి, పొడి పొడిగానే ఉండాలి. మరీ ఎక్కువగా తిప్పుకుంటే కనుక మనకి మెత్తగా ముద్దలా అవుతుంది కాబట్టి ఇట్లా పొడి పొడిగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి, టమాటా ఉంది కదా, అది కూడా వేసుకొని దాంట్లోకి కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒక్కసారి మిక్సీ తిప్పుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని పెద్ద మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి
కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకొని ఒక్కసారి మిక్సీ తిప్పుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఇది మెత్తగా కావద్దు, మనకి చిన్న చిన్నగా ముక్కలుగా మనకు అక్కడక్కడ కనబడుతూ ఉండాలి. అందుకనే రోట్లో వేసి దంచుకుంటే అయితే మనకి అట్లా కనబడతాయి. ఇప్పుడు మనం రోట్లో వేయట్లేదు, మిక్సీ జార్లో వేస్తున్నాం కాబట్టి చూసి తిప్పుకోవాలంతే. ఒక్కసారి రెండుసార్లు మిక్సీ తిప్పుకుంటే మనకి మెత్తగా కాకుండా చిన్న చిన్న పచ్చలుగానే ఉండిపోతుంది.
ఇప్పుడైతే టమాటా అవన్నీ కలిపి మనం నూరుకున్నాం కదా, దాన్ని ఈ పెద్ద మిక్సీ జార్లోకి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ తిప్పుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు వీలైతే మీరు రోట్లోనే చేసుకోండి. నాకు వీలు అవ్వలేదు, పెద్ద రోలు లేక అందుబాటులో నేనైతే చేయలేదు, అందుకనే మిక్సీ జార్లో చేస్తున్నా. రోల్ అందుబాటులో ఉన్న వాళ్ళు రోట్లో చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది పచ్చడి అనేది. ఇంకేముంది, పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకొని ఇంకా తాలింపు పెట్టుకుంటున్నా. ఇంకా రెండో రకం పచ్చడి అయితే చూపిస్తాను. కానీ ఎక్కువగా నేను ఇదే పచ్చడి చేసుకుంటాను అండి, ఎందుకంటే ఇది టేస్ట్ బాగుంటుంది, అంటే నాకు నచ్చుతుందండి. ఇక రెండో రకం పచ్చడి చేయడానికి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత రెండు స్పూన్ల పల్లీలు వేసుకున్న. ఈ పల్లీలు కొద్దిగా వేగాలి. పల్లీలు కొద్దిగా వేగినాయి అనుకున్నప్పుడు ఒక స్పూన్ ఉంటాయండి ధనియాలు, అవి వేసుకున్న. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి ఎండుమిరపకాయలు వేసుకున్న. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకున్న. ఒక్క నిమిషం పాటు కలుపుకోవాలి. ఇంకా నువ్వులు వేసిన తర్వాత ఎక్కువ టైం అయితే తీసుకోవద్దు, మాడిపోతాయి. ఇంకా ఒకసారి కలుపుకొని దీంట్లోకి ఒక దోసకాయని అయితే కట్ చేసి పెట్టుకున్నా. చెక్కు తీయలేదు, గింజలు తీయలేదు. నేను చిన్న చిన్న పీసులు కట్ చేసి పెట్టుకున్న దోసకాయని అయితే ఇందులో వేసుకున్నా. మనం దోసకాయను ఇళ్ళనే వేసుకోవచ్చు, లేదంటే ఈ పల్లీలు గిట్లా ఒక ప్లేట్లోకి తీసుకొని దీంట్లోకే మరికొద్దిగా ఆయిల్ వేసుకొని దోసకాయను కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఏ విధంగా చేసినా కూడా బాగానే ఉంటుంది. నేను ఎందుకంటే దీంట్లోనే వేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది కానీ దీంట్లోనే వేసిన ఎట్లా చేసుకున్నా ఒకటే. అయితే నేను దీంట్లో దోసకాయలు వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్నా. ఇప్పుడు దీంట్లోకి ఎల్లిపాయలు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. మనకి దోసకాయలు వేసిన తర్వాత ఎక్కువ టైం తీసుకోవాల్సిన అవసరం లేదండి. పసుపు కూడా వేసుకున్నా. చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నా, అది కూడా దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకొని ఇది చల్లారనివ్వాలి. చల్లారిచ్చిన తర్వాత ఇంకా మిక్సీ జార్లోకి తీసుకొని పచ్చడిలాగా నూరుకోవడమే, కానీ మెత్తగా చేసుకోవద్దు. వీలైనంత మనకి ముక్కలు అంటే చేతికి తగిలేలా ఉండాలి, అట్లా అయితే నూరుకోవాలి. రోట్లో నూరుకుంటే ఇంకా మంచిది. ఇక్కడ నేను మిక్సీ జార్లో నూరుకుంటున్నా. రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది ఈ దోసకాయ పచ్చడి అనేది. రోట్లో చేసుకుంటేనే చాలా బాగుంటుంది, కానీ నేను మిక్సీ జార్లో చేసుకుంటున్నా. ఇంకా రెండో రకం పచ్చడి కూడా మనకి రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇక్కడ రెండు అయితే చూపించాను. మీకు నచ్చింది అయితే ఒక కామెంట్ చేయండి, మీకు ఏ పచ్చడి నచ్చిందో. పచ్చడికి అయితే తాలింపు పెట్టుకున్నాను. ఇక రుచిలో అయితే రెండు పచ్చళ్ళు వేరు వేరు టేస్ట్ ఉంటాయండి. ఇది ఎండమిరపకాయలతో చేసింది వేరే టేస్ట్ ఉంటే, పచ్చిమిరపకాయలతో చేసింది వేరే టేస్ట్ ఉంది. రెండు వేరు వేరు టేస్ట్లు ఉంటాయి. సో నచ్చింది మీకు ట్రై చేయండి. ప్లీజ్ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching.